నమస్తే, KGN 9 TV news కు స్వాగతం. నల్గొండ జిల్లా మర్రిగూడ మండలం ఖుదాబక్ష్ పల్లి గ్రామంలో ఈ నెల 6వ తేదీ నుండి ప్రారంభమైన ఉచిత కంటి వైద్య శిబిరాన్ని పర్యవేక్షించి కంటి పరీక్షలు చేయించుకుంటున్న వారితో, ఆపరేషన్ చేయించుకుంటున్న వారితో మాట్లాడిన మర్రిగూడ మాజీ జెడ్పీటీసీ పాశం సురేందర్ రెడ్డి అనంతరం శంకర నేత్రాలయ వైద్యులతో మాట్లాడి కంటి పరీక్షలు ఎలా చేస్తున్నారని అడిగి తెలుసుకున్నారు. కార్యక్రమంలో పందుల పాండు, జంగయ్య, పోతరాజు, ఆంజనేయులు, మాదగోని లింగం, భట్టు రవి, పాసం యాదగిరి రెడ్డి, తెనుగు ముత్తయ్య, చల్లా విజయ్ తదితరులు పాల్గొన్నారు.
జరుపు కుర్సీ.
బీపీ షుగర్ ఉందా? బీపీ షుగర్ లేదా? ఆయాసం అక్షరాలు ఆయాసం గోళీ ఏదైనా వాడుతున్నారా? అక్షరాలు ఏ పక్క ఉంది? చూడు నిదానం. ఆ అద్దాలు పెట్టితే మంచిగా ఉందా?
సరిగ్గా చెప్పమ్మా.
మూడు ఉన్నాయి సార్ ఇక్కడ.
సరే పక్కన లేదు, బాగా చూడు,
అది కిందికి ఉంది. కిందికి నటనాడు.
నిదానమా చూసి చెప్పండి.
నటన
కిందికి ఉందా పైకి ఉందా అది?
చెప్పమ్మా.
కిందికే ఉంది నటనాడు.
సరే పక్కన
అది ఇటు పక్క.
కింద
అది కిందికే ఉంది సార్.
సూపర్. ఇప్పుడు ఆ కింద
అది
ఇప్పుడు
అది కూడా అయిపోయింది.
ఎట్టుంది?
కిందికి ఉంది.
సరిగ్గా చూడమ్మా.
సరిగా చెప్పు.
అటు పక్క.
చక్కగా చూడు, చక్కగా చూడు.
సరే ఇది
అగో కిందికి ఉన్నాయి సార్ మూడు.
ఓకే ఓకే ఓకే. బొక్క ఉందా? కళ్ళు ముందుకే బొక్క ఉంది, బొక్కలే చూసి చెప్పండి రంధ్రంలో. నా వేలు పెట్టి మాత్రం చెప్పండి.
అగో మూడు ఉన్నాయి సార్.
ఇప్పుడు ఎటువైపు తిరిగింది?
లేదు పక్క
కిందికి ఉందా మీదికి ఉందా?
కిందికే ఉన్నాయి.
పక్క కింద.
అది కిందికే ఉంది.
సరే ఓకే. ఎడమ కళ్ళు చూసి చెప్పండి, అక్షరాలు ఏ పక్క ఉంది?
అక్కడ పక్క
కింద
కిందికా.
వేలు పైన అక్షరాలు.
నా వేలు పెట్టి మాత్రం.
అవి కూడా అటు పక్క.
ఆగు రాగు.